ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఒక ప్రయోగం చేస్తూ ఉన్నాము. మహిళలకు ఇక్కడ పట్టణం నడిబడ్డులో ఒక మంచి స్థలాన్ని కేటాయించి ఈ క్యాబిన్ ఒక డిజైన్ చేసి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి, ఇక్కడ టీ, కాఫీ మరియు ఇతర స్నాక్స్ పెట్టుకోవడానికి వారికి పట్టణ మహిళా సమాఖ్య ఎంకరేజ్ చేసి ఇక్కడ మహా కేఫ్ను ఒకటి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇక మహబూబ్నగర్ పట్టణంలో మహిళలందరూ కూడా రకరకాల ఉత్పత్తులను తమ ఇళ్లలో చేసుకుంటూ వాటిని మార్కెట్ చేసుకుంటా ఉన్నారు. వీటన్నిటిని కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలి, మన మహబూబ్ నగర్ ఆడబిడ్డలు చేసే ప్రయత్నాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి వాళ్లకు అధికార యంత్రాంగం ద్వారా, ప్రభుత్వం ద్వారా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మయూరి అనే బ్రాండ్ మీద మన మహబూబ్ నగర్ మహిళలు ఏ వస్తువులను ఉత్పత్తి చేసినా, ఏ తినుబండారాలు తయారు చేసినా క్వాలిటీ తోటి వారు తయారు చేయించేటట్టుగా క్వాలిటీ చెక్స్ ఏర్పాటు చేసి ఉన్నతమైన ప్రమాణాలతోటి తెలంగాణ అంతటా, దేశమంతటా, ప్రపంచమంతటా వాటిని విక్రయించేందుకు వాళ్ళకు కావాల్సిన సదుపాయాలన్నింటినీ కూడా వారికి అందివ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందులో మొదటగా ఈరోజు ఈ పట్టణ మహిళా సమాఖ్య, తర్వాత హనుమాన్ మహిళా సంఘం సంబంధించిన మహిళలు ముందుకొచ్చి ఇక్కడ మహా కేఫ్ను ఈరోజు మొదలుపెట్టినారు. చాలా మంచి చక్కని ప్రదేశం, వెనక పార్కు కూడా ఉంది. భవిష్యత్తులో ఒక పెద్ద లైబ్రరీ కూడా వెనక రాబోతా ఉంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ఇక్కడ ఈ ప్రాంతం చుట్టుముట్టు వ్యాపారానికి వచ్చిన వాళ్ళు కానీ స్కూల్ పిల్లలు కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ క్వాలిటీ స్నాక్స్ కావచ్చు, తినుబండారాలు కావచ్చు, టీ కాఫీ కావచ్చు, ఇక్కడ సేవనం చేసుకోవచ్చు. మంచి లొకేషన్ మన మహిళలకు కేటాయించుకున్నాం, బెస్ట్ లొకేషన్. ఇది సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. సక్సెస్ అయిన తర్వాత ఇటువంటి మళ్ళీ ఒక 10-15 మన మహిళల కోసం ఏర్పాటు చేయించి మంచి లొకేషన్ చేయించి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా మహబూబ్ నగర్ మహిళకు నేను అండగా ఉంటా. వారు ఏ కార్యక్రమాలు చేసినా వెన్నంటి ఉండి వాళ్ళు సక్సెస్ అయ్యే దాంట్లో నా వంతు ఉడతా భక్తి సాయం నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటాను.